ఈ యొక్క సరూర్ నగర్లో ఉన్నటువంటి ఒక దిల్సుఖ్ నగర్ ప్రాంతంలో సాయిబాబా గుడి చాలా ప్రసిద్ధకరమైనటువంటి, మరి దాన్ని ఒక ఎవరైతే బోర్డు మెంబర్స్ ఉన్నారో నరసింహన్న వారితో ఇతర బోర్డు మెంబర్స్ ఉన్నారు కూడా ఈ యొక్క దేవాలయానికి రావడం జరిగింది. ఈ మందిరానికి ఈరోజు మా జిల్లా అధ్యక్షుడైనటువంటి శ్రీనివాస్ రెడ్డి గారు, స్థానిక కార్పొరేటర్ బద్దం మహేష్ గారు, అదేవిధంగా పవన్ గారు, రవీందర్ గౌడ్ గారు, హరికిషన్ గౌడ్ గారు, అదేవిధంగా చాలామంది నాయకులు వచ్చారు, భారతీయ జనతా పార్టీ నాయకులు. మన సాయిబాబా ఒక ఆశీర్వాదం తీసుకొని రాష్ట్రంలో రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రావాలి, రేపు జరగబోయేటటువంటి ఒక ఏదైతే ఎన్నికలు అయితే ఉన్నాయో స్థానిక ఎన్నికలు, దాంట్లో బీజేపీ గెలవాలి, ఎక్కువ శాతం గెలిచి తెలంగాణ ప్రజలకు ఒక మంచి ప్రభుత్వం ఏర్పాటు కావాలి, ప్రత్యామ్నాయం కావాలి కాంగ్రెస్కు, టీఆర్ఎస్కు అని చెప్పి ఆ భావాన్ని కూడా.